ఈరోజే పవిత్రమైన మహాలక్ష్మి రాక ఎంతో పర్వదినం. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి మహాలక్ష్మి రాక రోజు ఏ కథను వింటే తిరుగులేని రాజయోగం పడుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే మహాపండితుడు ఉండేవాడు. అతను పౌరోహిత్యం నిర్వహిస్తూ ప్రతి నెల ఆ ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించేవాడు. ఊరువారు ఇచ్చే కట్న కానుకలతో జీవితం సాఫీగా సాగిపోయేది. కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఎన్నో స్తోత్రాలు చదివేవాడు. శ్రీ లక్ష్మీనారాయణలను నిత్యం ఎంతో భక్తి శ్రద్ధలతో అర్చించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. వారి పేర్లు వనజ, విజయ. కొంతకాలానికి విజయకు వివాహ వయస్సు వచ్చి ఆమెకు వివాహం జరిపించాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ ఎంత ప్రయత్నించినా మంచి సంబంధం కుదరడం ఎంతో కష్టమైపోయింది. ఇలా ఉండగా ఒకరోజు కృష్ణశర్మ పౌరహిత్యానికి వెళ్లి తిరిగి ఇంటికి వస్తూ కాలు రాయికి తగిలి కింద పడ్డంతో కాలు విరిగిపోయింది. వైద్యులు కనీసం ఆరు నెలల పాటు విశ్రాంతి తీసుకోవాలని, మంచం దిగకూడదని చెప్పారు. ఒక పక్క కుమార్తె వివాహం కాలేదు అన్న బాధతో ఉన్న కృష్ణశర్మకు ఈ విధంగా అనుకోని కష్టం ఎదురైంది. అంతేకాదు, ఏకంగా ఆరు నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్ళకపోతే ఇల్లు ఎలా గడుస్తుందని విచారపడ్డాడు కృష్ణశర్మ. అయినా చేసేదేమున్నది, ఇదంతా పూర్వజన్మ ప్రారబ్ధం అని తలిచాడు. ఈ విధంగా రెండు నెలలు గడిచిపోయాయి. ఈ రెండు నెలలు ఎటూ వెళ్ళకపోయేసరికి తాను కూడబెట్టుకున్న సొమ్ములో చాలా భాగం ఖర్చయిపోయింది. ఇక మిగిలిన సొమ్ముతో ఎన్నో రోజులు గడిచేలా లేదు. ఒకరోజు సాయంత్రం పొరుగు ఊరైన వెంకటాపురం నుంచి వెంకటశెట్టి అనే వర్తకుడు వచ్చి తన ఇంటిలో బారసాల కార్యక్రమం ఉందని, ఎలాగైనా కృష్ణశర్మ ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలి అన్నాడు. కృష్ణశర్మకు వెళ్దాము అనిపించిన వైద్యుడు చెప్పిన మాటలు అతనికి గుర్తుకు వచ్చాయి. తాను ఎటూ కదిలే పరిస్థితిలో లేనని వెంకటశెట్టితో చెప్పాడు కృష్ణశర్మ. అందుకు వెంకటశెట్టి కృష్ణశర్మపై తనకు ఎంతో నమ్మకమని, తానే ఈ నామకరణ కార్యక్రమం జరిపించాలని కోరాడు. అంతేకాదు, ఇంటి వద్దకు బండి పంపుతానని, ఏమాత్రం శ్రమపడకుండా వచ్చి ఆ శుభకార్యాన్ని నిర్వర్తించి తిరిగి రావచ్చని పలికాడు.
అప్పుడు కృష్ణశర్మ ఇలా అనుకున్నాడు, ఎంతకాలం మంచాన పడి ఉంటాను, కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే లాభం లేదు అనుకుంటాడు. ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగానే బండిని పంపించాడు. కాని బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో ఆ బండి ఎక్కడం కృష్ణశర్మకు చాలా కష్టమైంది. జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు. నెమ్మదిగా తోలమని చెప్పాడు. అలాగే నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా బండివాడు జాగ్రత్తగా తీసుకువెళ్లాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలో బయలుదేరాడు కృష్ణశర్మ. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల కృష్ణశర్మ శరీరం చాలా అలసటగా అనిపించింది. దారి కూడా సరిగ్గా లేకపోవడం చేత బండి పైకి కిందకి ఊగుతూ ఉంది. ఆ కుదుపులకు కృష్ణశర్మకు కూడా ఒళ్ళు అలసటగా అనిపించింది. ఇంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదాన్ని ఒకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ రాసాగాయి. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి ఎడ్లు బెదిరి పరిగెత్తడంతో బండి అదుపు తప్పింది. బండిలో కూర్చున్న కృష్ణశర్మ ఒక్క ఉదుటున బండి నుంచి కింద పడ్డాడు. అలా పడ్డంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న అతని కాలికి తిరిగి దెబ్బ తగిలింది. ఆ బాధతో విలువలాడిపోయాడు కృష్ణశర్మ. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి బండివాడు కూడా నివ్వెరపోయాడు. ఎడ్లను నెమ్మదిగా వీపుపై దువ్వి బండిని ఓ పక్కగా ఆపి కృష్ణశర్మ వద్దకు పరుగు పరుగున వచ్చాడు బండివాడు. విపరీతమైన నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మ జరిగిన పరిస్థితికి ఎంతో విచారించాడు. ఇక బండివాడు కృష్ణశర్మను తిరిగి బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నించాడు. కాని కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిల్లాడిపోతూ ఏమాత్రం కదల్లేని పరిస్థితిలో ఉన్నాడు. బండివాడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఇంతలో సన్నగా వానజల్లు ప్రారంభమైంది. ఇక కృష్ణశర్మ బాధ వర్ణనాతీతంగా ఉంది. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వచ్చారు. వారి సహాయంతో బండివాడు కృష్ణశర్మను నెమ్మదిగా బండిలోపల కూర్చోబెట్టాడు. ఇక భూలోకంలో జరుగుతున్న సంగతంతా వైకుంఠంలోని లక్ష్మీనారాయణలు గమనిస్తూనే ఉన్నారు. కృష్ణశర్మ పడుతున్న కష్టాలు చూసి జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క హృదయం ద్రవించిపోయింది.
తన ప్రియ వల్లభుడైన శ్రీమన్నారాయణ వారితో ఇలా పలికింది. స్వామి, ఆ కృష్ణశర్మ యొక్క దీన పరిస్థితిని చూడండి. ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాడు? అతను నిత్యం మనల్ని సేవిస్తున్నాడు కదా. ఇంకా ఎంతకాలం స్వామి ఈ బాధలు అతనికి? అతని పరిస్థితి చూస్తూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని పలికింది అమ్మవారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా పలికాడు. చూడు సఖీ, మానవులు తమ తమ పూర్వజన్మ పాప పుణ్యాల ఫలంగా సుఖ దుఃఖాలు అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవ్వగానే కృష్ణశర్మకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరి సుఖంగా జీవిస్తాడు అన్నాడు శ్రీమన్నారాయణుడు. అప్పుడు ఆ తల్లి ఇలా పలికింది. ఏమి సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కానేలేదు. వారికి యుక్త వయస్సు దాటిపోతుంది కదా. కాలినొప్పి పూర్తిగా తగ్గకముందే తిరిగి మరలా ఇలా జరిగింది కదా. ఎప్పటికీ పూర్తిగా కోలుకుంటాడో కదా అని పలికింది అమ్మవారు. ఓ దేవి, త్వరలోనే ఇతని కష్టాలన్నీ తీరిపోగలవు. నీ మనసు నేను ఎరుగుదును. నీ బిడ్డల బాధ నీవు చూడలేకపోతున్నావు. ఆ సంగతి నాకు తెలియదా అని పలికాడు జగన్నాథుడు. కాని దేవి, కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. కొన్ని రోజుల్లో ఇది పూర్తయి అతనికి మంచి రోజులు రానున్నాయి అన్నాడు జగన్నాథుడు. ఇక ఇక్కడ భూలోకంలో కృష్ణశర్మను బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతన్ని రామాపురం తీసుకువచ్చి ఇంటి వద్ద జాగ్రత్తగా దింపాడు. జరిగిన విషయం తెలుసుకుని కృష్ణశర్మ భార్యా కూతుళ్ళు ఎంతగానో బాధపడ్డారు. నిత్యము లక్ష్మీనారాయణను కొలిచే తమ కుటుంబానికి ఈ కష్టాలు ఏమిటి అని ఎంతో చింతించారు. అలా తర్వాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్న కాలు మరలా విరిగిందని, ఇక ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలవద్దని చెప్పి వెళ్ళాడు. ఇక కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాలు ఇంకా ఎన్ని రోజుల్లో పోతాయో అని ఎంతో బాధపడ్డాడు. ఈ విధంగా కొన్ని రోజులు గడిచాక కృష్ణశర్మ భార్య ఏదో తెలియని వ్యాధితో అనారోగ్యంతో మంచాన పట్టింది. తల్లిదండ్రులు ఇద్దరూ మంచాల పాలు అవడంతో ఆ కుమార్తెల పరిస్థితి వర్ణనాతీతంగా ఉంది. లోకంలోని కష్టాలన్నీ తమకే వచ్చాయి అనుకున్నారు ఆ ఇద్దరు యువతులు. ఇక వైకుంఠంలో శ్రీమన్నారాయణ వారికి సపరిచర్యలు చేస్తున్న శ్రీ మహాలక్ష్మీదేవి కొంత కోపం తెచ్చుకుని తన పెనిమిటితో ఇలా పలికింది. ఓ నాదా, ఏమిటి వైపరీత్యం? కృష్ణశర్మ మంచం పట్టి బాధపడుతూ ఉండగా అతని భార్య ఇందుమతికి కూడా అనారోగ్యం రావడం ఏమిటి? ఎందుకు వీరికి ఇన్ని బాధలు? ఆ కుటుంబం పడుతున్న బాధలు నేను చూడలేకపోతున్నాను. మనమంటే వారికి అపరిమితమైన భక్తి కదా, ఇకనైనా వారిని కరుణించరాదా అని పలికింది.
అప్పుడు శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఇలా పలికాడు. ఓ దేవి, నీ కోపాన్ని నేను అర్థం చేసుకోగలను. వారు మన ప్రియ భక్తులు అన్నమాట నిజమే. కానీ వారి పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు. అది అయిపోతే వారు సుఖంగా జీవించే రోజులు వస్తాయి అన్నాడు. ఆ మాటలకు జగన్మాత ఇలా పలుకుతుంది. స్వామీ, మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ ఆ రోజులు వచ్చేదాకా అసలు ఈ కుటుంబం బతికి ఉంటుందా అని నాకు అనిపిస్తుంది. మీరు వెంటనే వారిని కరుణించండి స్వామి అని పలికింది. అందుకు శ్రీమన్నారాయణుడు కృష్ణశర్మ కుటుంబంలోని కష్టాలన్నీ త్వరలోనే తొలగిపోతాయని లక్ష్మీదేవికి తెలియజేశాడు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా గోరు చుట్టుపై రోకలి పోటువలే ఒకనాడు కృష్ణశర్మ ఇంటిలో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులు దోచుకుపోయారు. ఆ కుటుంబం బాధ ఎంత అని మనం చెప్పలేము. ఇదంతా గమనించిన శ్రీ మహాలక్ష్మీదేవి హృదయం బాధతో నిండిపోయింది. ఆ తల్లికి తన భక్తులంటే అంతటి ప్రేమ, అంతటి అనురాగం. ఈ సృష్టిలో ఆ జగన్మాత చూపే అనురాగం ఎవరూ చూపలేరు. తన బిడ్డలు కష్టపడుతూ ఉంటే ఆ తల్లి ఏమాత్రం సహించలేదు. కృష్ణశర్మ కుటుంబం పడుతున్న కష్టాలు చూసి ఆ తల్లి హృదయం ద్రవించింది. వెంటనే తన పతి అయిన శ్రీమన్నారాయణుడితో ఇలా పలికింది. స్వామీ, ఇది చాలా అన్యాయం. మీరు ఆ కుటుంబంపై ఏమాత్రం కరుణలు చూపడం లేదు. ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. మీరు రక్షించకపోతే నేను వెళ్ళి రక్షిస్తాను అని కోపంగా పలికింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా పలికాడు. దేవి, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. ఒక్కరోజు ఓపిక పట్టు. ఈ రోజుతో వారి కర్మఫలం పూర్తయింది. రేపట్నుంచి మంచి రోజులు వస్తాయి వారికి అని పలికాడు. అప్పుడు జగన్మాత శ్రీ మహావిష్ణువుతో ఇలా అంది. స్వామీ, ఇక నేను ఏమాత్రం ఉపేక్షించను. వారి బాధలు నేను చూడలేకపోతున్నాను. మీరు అన్నట్లు రేపు ఒక్కరోజు చూస్తాను. లేదంటే నేనే స్వయంగా వారి ఇంటికి వెళ్తాను అని మహాలక్ష్మీదేవి తెలియజేసింది. ఆ మరునాడు ఆ దేశ రాజుగారు కృష్ణశర్మకి ఆస్థాన పండితుడిగా నియమిస్తూ ఆహ్వాన పత్రాన్ని పంపారు. ఆ నియామక పత్రం తీసుకువచ్చిన భటులు ఎన్నో కట్నకానుకలు తెచ్చారు. ఇవన్నీ చూసినా కృష్ణశర్మ కుటుంబం ఆనందానికి అవధుల్లేవు. ఇన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని ఎంతగానో సంతోషించారు. ఇక వారు శ్రీ లక్ష్మీనారాయణను ఎన్నో విధాలుగా స్తుతించారు. వైకుంఠంలోని శ్రీ మహాలక్ష్మి కూడా ఎంతగానో సంతోషించింది. కొన్ని రోజుల్లోనే ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఎదిగి కృష్ణశర్మ కుమార్తెలిద్దరికీ వివాహం మంచి వరులతో జరిగింది.
ఇక కృష్ణశర్మ దంపతులిద్దరూ జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరకు లక్ష్మీనారాయణల సాన్నిధ్యాన్ని పొందారు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కథను ఈరోజు విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సమస్త భోగాలు అనుభవించి చివరకు మోక్షాన్ని పొందుతారు. ఈరోజు తప్పకుండా వినాల్సిన మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను విన్నంతనే గోదాన ఫలితం కలుగుతుంది. పూర్వం అవంతి నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉండేవారు. ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడిపేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి కూడా చాలా కష్టపడ్డాడు. ఆ తరువాతి సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండి గింజలు దొరకక నానా ఇబ్బందులు పడ్డారు. ఇక ధర్మయ్య పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటల భోజనం కూడా దొరకక మరమరాలు తింటూ ఇల్లంతా కాలం గడుపుతున్నారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలంలో కూడా భగవంతుణ్ణి మరవలేదు. వారి ఇంట్లో తరతరాల నుండి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణ విగ్రహం ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పూజించేవారు. రోజు ఏదో ఒక పదార్థాన్ని తప్పకుండా నైవేద్యంగా పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుండి కరువు వల్ల ఇంట్లో ఏ పదార్థమూ లేకపోవడం చేత ఇంటి ఆవరణలోని తులసి మొక్క నుండి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణలకు భక్తితో కళ్ళుకు అద్దుకుని సమర్పించేవారు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినబడింది. ఈ వేళలో ఎవరు వచ్చి ఉంటారా అని ఆలోచిస్తూ తలుపు తీసిన ధర్మయ్య దంపతులకు మధ్య వయస్కులో ఉన్న ఒక ముత్తైదువు కనిపించింది. ఆమెలో ఏదో ఒక దివ్య తేజస్సు ధర్మయ్యకు గోచరించింది. ఇంత రాత్రివేళ ఇలా ఒంటరిగా వచ్చినా ఈమె ఎవరై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉండగా ఆమె వీరితో ఇలా పలుకుతుంది. నాయనా, నేను పొరుగు ఊరు నుండి మా ఊరు వెళుతూ దారి తప్పి ఇటుగా వచ్చాను. రాత్రి కావడం వల్ల దోవ సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రి మీ ఇంటిలోనే పడుకుని తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అని పలికింది. అప్పుడు ధర్మయ్య దంపతులిద్దరూ ఆమెను లోపలికి రమ్మని ఆహ్వానించారు.
అతిథి భగవంతుడితో సమానం కదా. కానీ ఆమెకు ఇవ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు వాళ్ళకి. కాసిన్ని మంచినీళ్లు మాత్రమే ఇచ్చారు. ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంది. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రించింది. తెల్లవారగానే వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ధర్మయ్య దంపతులిద్దరూ ఆమెతో ఇలా అన్నారు: తల్లి, నీవు తేజస్సుతో సాక్షాత్తు జగన్మాత అయిన శ్రీ మహాలక్ష్మిగా ఉన్నావు. నిన్ను ఒట్టి చేతులతో పంపుతున్నందుకు మాకు ఎంతో బాధగా ఉంది అన్నారు వారిద్దరూ. అప్పుడు ఆమె ఇలా పలుకుతుంది: దంపతులారా, మీరు చింతించవద్దు. మీ ఇంట్లో ఉండడానికి ఒప్పుకున్నారు, అదే చాలు అంది. అప్పుడు శ్యామలమ్మ ఆమెకు బొట్టు పెట్టి పంపించింది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అది అని ఇల్లంతా చూడగా శ్రీ లక్ష్మీనారాయణ విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్టుగా వారు గమనించారు. అక్కడ కొన్ని బంగారు నాణాలు పడి ఉన్నాయి. అప్పుడు ఆ దంపతులకు జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మి. ఆ తల్లికి తామేమీ ఇవ్వలేకపోయామే, చెయ్యలేకపోయామే, కనీసం తగిన వసతి కూడా కల్పించలేకపోయామే అని ఎంతో బాధపడ్డారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల కలిగిన ధనంతో పిల్లల పెళ్లిళ్ళు ఘనంగా జరిపించారు. జీవించినంతకాలం సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి చివరకు ముక్తిని పొందారు. దీపం లక్ష్మీ స్వరూపం. ధర్మయ్య దంపతులు రోజూ శ్రీ లక్ష్మీనారాయణ విగ్రహం వద్ద దీపం వెలిగించేవారు. ఎంతటి కష్ట సమయంలో అయినా దీపారాధన మాత్రం మానలేదు. అందువల్ల శ్రీ మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి వారిని అనుగ్రహించింది. దీపం జ్ఞాన స్వరూపం. దీపం ఐశ్వర్య స్వరూపం. దీపం ఉన్న చోట శ్రీ మహాలక్ష్మి చిరునవ్వుతో ఉంటుంది. ఎవరైతే నిత్యం దీపారాధన చేస్తారో వారు సిరి సంపదలతో తులతూగుతారు. వారికి దేనికి లోటు ఉండదు. ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఆ తల్లి అనుగ్రహం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. ఓ జగజ్జనని జగన్మాత శ్రీ మహాలక్ష్మి, నీకు ఇవే మా నమస్కారాలు. మంగళప్రదాయిని నీవు, నీకే ఇవి మా ప్రణామాలు. లోకేశ్వరి, నీకు ఇవే మా నమస్కారాలు. భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లివి నీవు. నీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు చేకూరతాయి. దేనికి లోటు లేకుండా జీవితమంతా ఆనందంగా గడుస్తుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్షం లేనివారు బానిసత్వం, దారిద్ర్యం, అప్పులు, భార్యావియోగం, అనారోగ్యం ఇలాంటి అనేక కష్టాల పాలవుతారు. సర్వమంగళ ప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవిని దాసదాసీజనం, పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనమని అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
ఆరాధించిన వారికి దా
శ్రీ లక్ష్మీనారాయణను ఎవరైతే ఎప్పుడూ మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆపద దరిచేరదు. శ్రీ లక్ష్మీనారాయణులు అన్యోన్యమైన జంట. మత్స్య అవతారంలో శ్రీ లక్ష్మిగాను, కూర్మావతారంలో కూర్మావతిగాను, నరసింహ అవతారంలో శ్రీ మహాలక్ష్మిగాను, వరహ అవతారంలో భూలక్ష్మిగాను, శ్రీరామావతారంలో సీతగాను, శ్రీకృష్ణావతారంలో రుక్మిణిగాను ఆ మహాలక్ష్మి తన పెనిమిటి అయిన శ్రీమన్నారాయణుడితో కలిసి అవతరించింది. లక్ష్మీనారాయణల అన్యోన్యత ఆప్యాయత లోకంలోని దంపతులందరికీ ఆదర్శం. మహాలక్ష్మీదేవి ధనాది దేవత. అదృష్టం, ఐశ్వర్యం కలగాలి అంటే ఆ అమ్మను ఆరాధించాల్సిందే. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క దేవేరే మహాలక్ష్మీదేవి. భాద్రపద మాస శుద్ధ సప్తమి నాటి సాయంత్రం కాలం ప్రతి ఇంటి నుండి ఒక కన్య బయలుదేరి బయటకు వచ్చి కొన్ని రాళ్లు ఏరుతుంది. వాటిని ఒక కుండలో వేస్తుంది. ఆ కుండకు తాడు కట్టి ఇంటి నూతిలో దింపి తిరిగి బయటకు తీస్తుంది. ఆపై ఆ బొమ్మ రాళ్లను ఒక పల్లెల్లో పెడుతుంది. వాటిని ఆ నూతి పక్కనే ఉంచి పూజిస్తుంది. తరువాత చిన్న గంటను వాయిస్తూ రాళ్లతో కూడిన ఆ పల్లాన్ని పట్టుకుని ఇంట్లోకి వస్తుంది. ఈలోగా ఇంటిలోని ఇతర స్త్రీలు తమ చేతుల్ని పసుపు కుంకుమల్లో ముంచి నేల మీద ఆనవాళ్లు వేస్తారు. సింహద్వారం వద్ద ఇంటి నిండా ఇలా వేస్తారు. బొమ్మరాళ్లను తెచ్చిన ఆ బాలిక ఆ ఆనవాళ్ల మీదనే అడుగులు వేస్తూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడు స్త్రీలు తమ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందని చెప్పుకుంటారు. ఇక బొమ్మరాళ్లను మామూలుగా దేవతార్చన జరిగే చోట పెడతారు. మర్నాటి సాయంకాలం వరకు అవి అక్కడే ఉంటాయి. అప్పుడు పేరంటాలను పిలిచి వేడుక చేస్తారు. పసుపు కుంకుమలు ఇస్తారు. కొద్దిగా కొబ్బరి, గసగసాలు, పంచదార కలిపి తొక్కి చేసిన ఉండలు ఈనాటి ప్రసాదం. మర్నాడు అంటే భాద్రపద శుద్ధ అష్టమి రోజు ఈ బొమ్మరాలను పూజిస్తారు. పెరుగన్నం నైవేద్యంగా పెడతారు. ఆపై బొమ్మరాలను తీసుకువెళ్లి నూతిలో నిమజ్జనం చేస్తారు. ఇదే ఈనాటి వ్రతాచరణ.
మహాలక్ష్మి రాకరోజు ఈ విధి విధానాన్ని పూర్వం నుండి పాటిస్తున్నారు. ఈరోజు ఎవరైతే ఈ విధి విధానాన్ని పాటిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇది అత్యంత పర్వదినం. ఈరోజు మీరు ఉదయం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల లోపు ఈ మహాలక్ష్మి రాక గడియల్లో ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసి లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, దరిద్రం పోయి అదృష్టం పడుతుంది. మీరు ఈరోజు రెండు రావి ఆకులను సేకరించి ఆ రావి ఆకులకు గంధం మరియు కుంకుమ బొట్లు పెట్టండి. ఇక ఆ రావి ఆకులను మహాలక్ష్మీదేవి ముందు ఉంచి దానిపై రెండు ప్రమిదలు కానీ లేదా కుందులు కానీ ఉంచి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి అందులో ఒక్కొక్క ప్రమిదలో ఐదు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించి ఆ దీపలక్ష్మిని యథావిధిగా పూజించి నమస్కారం చేయండి. తరువాత మీ కోరికను చెప్పుకోండి. ఈరోజు కనుక ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లోకి వైకుంఠం నుండి లక్ష్మీదేవి నేరుగా వచ్చి వారి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుంది. వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇలా దీపాన్ని వెలిగించిన వారి అభివృద్ధిని అడ్డుకోవడం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదని విశ్వాసం. ఎంతో విశేషమైన ఈ మహాలక్ష్మి రాకరోజు ఈ కథను విన్నవారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం గం గణపతియే నమః.